Hey foodies, ఎలా ఉన్నారు అందరూ? సో ఒకరోజు మేము ఏం చేసామంటే పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం పిఠాపురంలో ఉన్నది, ద్రాక్షారామం ఇంకా అన్నవరం, ఈ మూడు టెంపుల్స్ కవర్ చేద్దాము, అలా చూసేసి వద్దాము అని చెప్పేసి లాంగ్ డ్రైవ్ వెళ్దాము అనుకున్నాం. మేము వైజాగ్ వెళ్ళినప్పుడు సో ఒక నైట్ ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. నైట్ అనుకున్నాము, మార్నింగ్ లెగిసి ఇంప్లిమెంట్ చేసేసామన్నమాట. నేను మా హస్బెండ్ ఏం చేసామంటే మార్నింగ్ లెగిసి ఫోర్ ఓ క్లాక్కి ఫ్రెష్ అయిపోయి ఫోర్ థర్టీకి ఎగ్జాక్ట్గా వైజాగ్ నుండి స్టార్ట్ అయ్యాం. సో స్టార్ట్ అయ్యి ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, మేము ఫస్ట్ హాల్ట్ పిఠాపురం అనుకున్నాం. పిఠాపురంకి వెళ్ళేసరికి అరౌండ్ సెవెన్ థర్టీ అయినట్టుంది, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఎందుకంటే ఇది మేము ఎప్పుడు మా హస్బెండ్కి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు వెళ్ళామన్నమాట. నేను దీని వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను. సో అది ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలు పట్టింది మాకు అనేది అంత ఐడియా లేదు, కానీ ఎండ రాకముందే వెళ్ళిపోయామన్నమాట మేము. సో అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే పురుహూతిక అమ్మవారిది శక్తిపీఠం అనమాట, పిఠాపురంలో ఉంది. ఇక్కడ శివుడు కోడి రూపాన్ని ధరించి ఉన్నాడనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ క్షేత్రంలో పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకు స్వర్గదార ద్వార ప్రవేశం ఉంటుంది అని చెప్పి ఐతిహ్యం అనమాట. సో ఈ టెంపుల్ స్టోరీ ఏంటంటే ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి అని పేరు ఎలా వచ్చిందంటే శివుడు కోడి రూపం దయా ధరిస్తాడనమాట. కోడి రూపం ధరించి గయాసురుడు అనే రాక్షసుడిని సంహరిస్తాడనమాట. సో తెల్లవారక మునిపే గయాసురుడు మేల్కోలన్నమాట. అయితే కోడి రూపం ధరించి కోడి అరుస్తుంది కదా కుక్కరుక్కో అని, అలాగ అరిసేసరికి గయాసురుడు మార్నింగ్ అయిపోయింది అనుకుని లెగుస్తాడు. అప్పుడు కుక్కుటేశ్వర స్వామి ఆ గయాసురుడిని చంపేస్తాడనమాట. అది ఇక్కడ క్షేత్ర ప్రాశస్త్యం. ఇంకొకటి ఏంటంటే పిఠాపురం అనగానే దత్త మందిరం కూడా ఉంటుంది. బట్ దత్తాత్రేయ స్వామిది తొమ్మిది తర్వాత తీస్తారు అని చెప్పేసి అన్నారు. సో ఈ పాదగయ తీర్థం వద్ద గయాసురుడు పాదాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెద్దలకు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే పుణ్యలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి అంటారనమాట. ఈ పాదగయ కోనేరుకు ముందు తూర్పు ముఖంగా అయితే కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంది. గుడికి ఎదురుగా పెద్ద ఏకశిలా నంది విగ్రహం కూడా ఉంటుంది. ఈ నంది శ్రీశైలంలో నందిని పోలి ఉంటుంది. సేమ్ అక్కడ నంది ఎలా ఉంటుందో అది కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. ఇంకా గర్భాలయంలో కుక్కుటేశ్వర స్వామి లింగం తెల్లగా ఉంటారనమాట. మనము స్వచ్ఛమైన మనసుతో ఏ కోరిక కోరినా సరే తీరుస్తాడు ఆ భోలాశంకరుడు. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు కూడా ఇక్కడే జన్మించారు అని చెప్పేసి అంటారు. పాదగయ క్షేత్రం అని పేరెలా వచ్చిందంటే విష్ణుమూర్తి తన చక్రంతో గయుని శరీరాన్ని మూడు ముక్కలుగా ఖండిస్తాడు. ఆ శరీరంలో శిరస్సు భాగం ఉంటుంది కదా, అది బీహార్లో గయలో పడిందని దాన్ని శిరోగయ అంటారు. నడుము భాగం ఒరిస్సాలో జాజీపూర్లో పడింది కాబట్టి దాన్ని నా నాభిగయ అంటారు. పాదాలేమో మనకి ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలో పడ్డాయి కాబట్టి దానిని పాదగయ అని అంటారు.
సో శిరోగయ గయక్షేత్రం ఏమో బీహార్లో ఉంది, ఫల్గుని నది తీరంలో ఉంది. ఇది మంగళగౌరీదేవి శక్తిపీఠంగా ఉందన్నమాట అక్కడ. నాభిగయ ఏమో జాజ్పూర్ క్షేత్రం ఒరిస్సాలో ఉంది, అక్కడ గిరిజాదేవి శక్తిపీఠం ఉంది. మనకి పాదగయ ఏమో పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్లో ఉంది. కుకుటేశ్వర స్వామి ఇక్కడ లింగ రూపంలో ఉంటే పురుహూతికాదేవి శక్తిపీఠంగా ఉందన్నమాట. సో అండ్ టెంపుల్లో ఏంటంటే అక్కడ కాళ్ళు కడుక్కొని తర్వాత గర్భగుడిలోకి ప్రవేశించవచ్చు. అక్కడ స్నానాలు చేయడానికి మొత్తం అంతా బాగుందన్నమాట. వాటర్ కూడా కొంచెం పర్వాలేదు అనిపించింది. అంటే ఒకవైపు బాగుంది, ఒకవైపు అయితే కొంచెం నాచు పట్టేసి ఉంది కానీ. అండ్ ఏర్పాట్లన్నీ కూడా బాగా చేశారనమాట. కోనేరులో స్నానం చేశాక బట్టలు మార్చుకోవడానికి ఏంటి, పిండ ప్రదానం చేసిన వాళ్ళు కూడా స్నానం చేయడానికి అన్నీ బాగున్నాయి. తర్వాత ఇక్కడికి ఎలా రావాలి అని అంటున్నారు అంటే, ఎక్కువ మంది పిండ ప్రదానం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారంట. అండ్ పంతులు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడికి రైల్వే స్టేషన్ కూడా పిఠాపురం రైల్వే స్టేషన్ మనకు తెలుసు కదా, లేదు అంటే సామర్లకోట నుండి ఒక టెన్ కిలోమీటర్స్ అనమాట. అండ్ బై రోడ్ వచ్చేస్తే ఇలా కూడా ఈజీ. సో సో చూసారా, ఇది లెఫ్ట్ సైడ్ ఇలా వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడే టెంపుల్ ఉంటుంది, రోడ్డు మీదే ఉంటుంది అనమాట. ఇలా వెళ్ళి దర్శనం చేసుకుని ఇలా వచ్చేయచ్చు. టెంపుల్ కూడా మేము వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉంది. సో ఇక్కడికి దగ్గరలో ఇంకేమేమి ఉన్నాయి అంటే కుంతి మాధవ స్వామి ఆలయము, కుమారరామ భీమేశ్వర స్వామి వారి దేవస్థానము, సోమేశ్వర స్వామి టెంపుల్, పాండురంగ టెంపుల్, విఘ్నేశ్వర టెంపుల్, సీతారామాలయము, ఇలా అన్ని దగ్గరలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. అండ్ ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే దత్తక్షేత్రం ఉంది. మనకి దత్తాత్రేయుడిది దత్తాత్రేయుడు పుట్టింది ఇక్కడే అని చెప్పేసి అంటారనమాట. సో చూసారు కదా, ఇలా మనం టెంపుల్లోకి వెళ్ళిపోయాక అక్కడ గయాసురుడు కనిపిస్తున్నాడు, ఆ నీళ్ళల్లోనే ఉన్నాడు. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళగానే లోపలికి వెళ్ళిపోయాక లెఫ్ట్ సైడ్ ఏమో మనకి శివాలయం ఉంటుంది, రైట్ సైడే పురుహూతిక అమ్మవారి దర్శనం జరుగుతుంది. ఎప్పుడైనా సరే టెంపుల్కి ప్లాన్ చేసినప్పుడు నార్మల్ డేస్లో వెళ్తే చాలా ఖాళీగా ఉంటాయి కదా, అలా కాకుండా రెగ్యులర్గా ఎప్పుడైనా పండగలప్పుడు అలా వెళ్తే చాలా రష్గా ఉంటుంది, దర్శనం కూడా ఎక్కువసేపు చేసుకున్న ఫీలింగ్ రాదు. మాకైతే ఆ రోజు చాలా బాగా అనిపించింది. అండ్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారంట, ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా క్లోజ్ ఉంటుంది. ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేసి నైట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది అని చెప్పేసి అన్నారు పంతులు. సో ఇదనమాట. అలాగ మేము పిఠాపురం వెళ్ళి దర్శనం చేసేసుకుని మళ్ళీ కాకినాడ స్టార్ట్ అయిపోయాము. కాకినాడ వెళ్ళి అక్కడ ద్రాక్షారామంలో భీమేశ్వరుణ్ణి చూసుకుందాం అని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట.
మీన్ వైల్ ఇక్కడ దర్శనం అయిపోయాక కొంచెం ఆకలి వేసిందని బయటే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. చాలా బాగుంది. లూనా టిఫిన్స్ అంటారు కదా, చిన్నప్పుడు లా సైకిల్ మీద లేకపోతే లూనా మీద వచ్చి అమ్మేవాళ్ళు కదా ట్వంటీ రూపీస్కి. ఈవెన్ ఇక్కడ హైదరాబాద్లో కూడా ట్వంటీ రూపీస్ టిఫిన్స్ ఉంటాయి, కానీ లూనా టిఫిన్స్ సైజ్ చాలా చిన్నగా ఉంటాయి, ఇడ్లీ కానీ బోండా కానీ దోశ కానీ. బట్ ఆ అంకుల్ దగ్గర అయితే చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా పిఠాపురం వెళ్ళినప్పుడు అక్కడ మాత్రం ట్రై చేయండి. బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ ఉండి అమ్ముతున్నారు అంకుల్. సో అలా చూసేసుకున్నాక ద్రాక్షారామం వెళ్ళాము. చిన్నప్పటి నుండి నాకు ఎందుకో తెలీదు, నాకు ఫస్ట్ కాశీ చాలా ఇష్టం అనమాట. సో మేము అలాగా లాస్ట్ ఇయర్ ట్రిప్కి కాశీ వెళ్ళొచ్చేసాము. తర్వాత ద్రాక్షారామం అని ఎప్పటి నుండో అనుకుంటున్నాం, కానీ ఒక త్రీ టైమ్స్ అనుకున్నాము, ప్లాన్ క్యాన్సిల్ అయింది. ఏమో ఆ శివుడు అనుగ్రహం ఇప్పటికీ కలిగిందేమో అనిపించింది. సో అలాగా ద్రాక్షారామం కూడా వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పన్నెండవ శక్తిపీఠమైన మాణిక్యాంబ ఆలయం కూడా ఉంది మనకి ద్రాక్షారామంలోనే. సో ద్రాక్షారామం గురించి అయితే నేను చదివింది మీకు చెప్తున్నాను, నాకు తెలిసింది. ఈ ఆలయాన్ని ఏడు ఎనిమిది శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యులు వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించాడంట. సో ఇది ఎలా తెలుస్తుందంటే మనకి శాసనాల ద్వారా ఇలా తెలిసిందనమాట. ఇక్కడ మూల విరాట్ ఎవరంటే శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభూగా వెలిసి పద్నాలుగు అడుగుల శివలింగం, శుద్ధ స్ఫటికాకార లింగం అన్నమాట. పద్నాలుగు అడుగుల్లో ఉన్నారంట ఇక్కడ భీమేశ్వర స్వామి. మాణిక్యాంబ అమ్మవారు యావత్ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండో శక్తిపీఠం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే తెలుగుకి ఆ పేరు త్రిలింగ అన్న పదం నుంచి ఏర్పడిందని కొందరి భావన అన్నమాట. ఆ త్రిలింగం అనే పదం ఏర్పడేందుకు కారణమైన క్షేత్రత్రయంలో ద్రాక్షారామం ఒకటైతే, మిగిలిన రెండు క్షేత్రాల్లో ఒకటి కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వరం కాగా మరొకటి శ్రీశైలం. త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా, దక్షిణ కాశీగా, వ్యాసకాశీగా ద్రాక్షారామం ప్రశస్తి ఉంది. మనకి చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోలు చూస్తే అనిపిస్తుంది కదా, ద్రాక్షారామం వెళ్ళాలి, అక్కడ శివుణ్ణి చూడాలి అని చెప్పేసి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నేను ఫస్ట్ టైం అనమాట కాకినాడ రావడం. ఆ సీనరీ, ఆ వెదర్ చాలా బాగుంది. కొంచెం ఎండ, అంటే మేము వెళ్ళింది సమ్మర్లో కదా, చాలా ఎండలు ఉన్నాయి. బట్ కొంచెం మబ్బు ఉండి కొంచెం ఎండలు వచ్చి చాలా బాగా అనిపించింది మాకు ఆ డ్రైవ్ అనమాట. అండ్ చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా చాలా ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే శ్రీ లక్ష్మీనారాయణుడు ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉన్నారనమాట. ద్రాక్షారామం త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా, పంచారామాల్లో ఒకటిగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు కాశీ వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని అంటారు. ఎందుకంటే మనకి ఉన్న వాటిల్లో ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీ అంటారు. ఈ క్షేత్రాన్ని గురించి శ్రీనాథ కవి సార్వభౌముడు తన కావ్యాల్లో పేర్కొన్నాడు. అంటే చాలా బాగా చెప్పారనమాట. శ్రీనాథుడు కవిత్వాలు ఎప్పుడైనా మీరు వినుంటే చాలా బాగా అనిపిస్తాయి.
ఇక్కడ స్వామివారిని అభిషేకిస్తారు కదా, అభిషేకించడానికి సప్త ఋషులు కలిసి గోదావరిని తీసుకువచ్చారని కూడా పురాణ కథనాల ప్రకారం చెప్తారంట. అందువల్ల అంతర్వాహినిగా ప్రవహించే ఈ గోదావరిని సప్త గోదావరి అని పిలుస్తారంట. ఇక్కడి పంచలోహ విగ్రహాలు, తామ్రమూర్తులు ఎనిమిదవ శతాబ్దం నుండి ఉన్నాయి అని అనుకుంటారంట. అండ్ ఈ గుడిలో ప్రతి ఏకాదశి పర్వదినాల్లో ఏకాంత సేవ, పవళింపు సేవ జరుగుతుంది. ప్రతి మాస శివరాత్రిలో గ్రామోత్సవం జరుగుతుంది. ప్రతి కార్తీక పౌ కార్తీక పౌర్ణమితో కూడిన కృత్తికా నక్షత్రం రోజున జ్వాలా తోరణ మహోత్సవం జరుగుతుంది. చాలా అంటే చాలా విశిష్టమైన రోజు కార్తీక పౌర్ణమితో కూడిన కృత్తికా నక్షత్రం రోజు. ప్రతి మార్గశిర శుద్ధ చతుర్దశి రోజున స్వామివారి జన్మదినోత్సవం అంట. ప్రతి ధనుర్మాసంలో క్షేత్రపాలకులైన లక్ష్మీ సమేత శ్రీ నారాయణ స్వామి వాళ్ళకి ధనుర్మాస పూజలు చేస్తారు. ప్రతి మాఘశుద్ధ ఏకాదశి అంటే భీష్మేకాదశి ఉంటుంది కదా, ఆ రోజు స్వామికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం చేస్తారంట. ప్రతి మహాశివరాత్రి పర్వదినాల్లో శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. సో చూసారు కదా, ఇలా వెళ్తుంటే ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్, తర్వాత మెయిన్ ఎంట్రన్స్ ఉన్నది. తర్వాత దేవీ నవరాత్రులు జరుగుతాయి కదా మనకి, శరన్నవరాత్రులు ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి దశం వరకు జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రత్యేక ఉత్సవాలు, జ్వాలా తోరణము జరుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవం కూడా మార్గ మార్గశిర శుద్ధ షష్ఠి నాడు జరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కొలనున్నది, చాలా పెద్ద కొలను. ఇదేనమాట ద్రాక్షారామ క్షేత్రం. పిల్లలు పుట్టలేని వాళ్ళు, లేకపోతే పెళ్ళి కాని వాళ్ళు కానీ, లేకపోతే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, అక్కడ మనం టెంపుల్ చూసేసాక ఆ పక్కన ఒక చెట్టు ఉంది నాగప్రతిమలతో కూడినది. అక్కడ పంతులు కూడా ఉంటున్నారనమాట. వాళ్ళు చెప్తున్నారు, ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీ గర్భదోషాలు ఏమన్నా ఉన్నా పోతాయి, పెళ్ళి కావాలి అనుకున్నా సరే తొందరగా పెళ్ళి అవుతుంది అని చెప్పేసి చాలా చెప్పారు అక్కడ ఉన్న పంతులు అనమాట. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ అక్కడ వర్క్ జరుగుతుందనమాట. సో వర్క్ జరగడం వల్ల అటువైపు లోపలికి అలౌ చేయలేదు, ఇటు పక్కన ఉన్న టెంపుల్లోకి అలౌ చేసి అక్కడ టెంపుల్లో చూపించారు. అయిపోయాక దీనికి బ్యాక్ సైడే అన్నదాన సత్రం ఉన్నది. భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మేము దర్శనం అంతా చేసేసుకున్నాక ఆఫ్టర్నూను వెళ్ళి భోజనం చేసేసాము. సో చూసారు కదా, ఈ రైట్ సైడు ఇదేనమాట ఆ చెట్టు. నేను వీడియో తీస్తుంటే చె ఫోన్ లోపల పెట్టి అమ్మ తీయకూడదు అన్నారు అక్కడ ఉన్న పంతులు గారు. సో వెంటనే ఆఫ్ చేస్తాను నేను, ఇంకా తీయలేదు. సో చూసారు కదా, అలా ఆఫ్ చేస్తాను. సో అలా దర్శనం చేసుకుని ఆ వెనకాలే ఉన్న అన్నదాన సత్రానికి వెళ్ళి చక్కగా భోజనం చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని వచ్చేసాం. వస్తుంటే ఇక్కడ బాబా టెంపుల్ కనిపించింది. సో మన నెక్స్ట్ హాల్ట్ వచ్చేసి అన్నవరం అనమాట. సో అన్నవరం, నాకు అన్నవరం ప్రసాదం అంటే ఎంత ఇష్టం అంటే చాలా బాగుంటుంది. సో ఎవ్రీ ఇయర్ మేము అన్నవరం వెళ్ళేవాళ్ళం చిన్నప్పటి నుండి అనమాట. ప్రతి కార్తీక మాసంలో మా డాడీ వాళ్ళు అన్నవరం తీసుకెళ్తారు, పూజ చేయించుకుంటాం, వ్రతం చేయించుకుంటాము. అయిపోయాక చక్కగా వేడివేడిగా ప్రసాదం పెడతారు కదా, నాకు చాలా అంటే చాలా ఇష్టం. లైక్ ఎలా అంటే అక్కడ వైజాగ్లో జన్మభూమికి స్టార్ట్ అయిపోయి వచ్చేసేవాళ్ళం, మళ్ళీ దర్శనం అవగానే ఈవినింగ్ రిటర్న్ అయిపోయేవాళ్ళం అనమాట. సో అందులో అక్కడ వ్రతం చేయించుకున్న వాళ్ళకి స్పెషల్గా ప్రసాదం పెడతారు కదా, అదైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో అండ్ ఇంకొకటి ఏంటంటే సత్యనారాయణ స్వామి నిజంగా సత్యం అని చెప్పేసి నమ్ముతారు. నమ్ నమ్మే వాళ్ళ గురించి పక్కన పెట్టేస్తే నాకైతే చాలా ట్రూ అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సత్యనారాయణ స్వామి మీసాలు భలే ఉంటాయి అనిపిస్తుంది అనమాట. నాకు చాలా చాలా ఇష్టము అన్నవరం సత్యనారాయణ స్వామి అంటే. మేము పెళ్ళయ్యాక ఇది సెకండ్ టైం అనమాట అన్నవరం వెళ్ళడము. నాకు చిన్నప్పుడు ఏమనిపించేది అంటే అబ్బా అన్నవరంలో జాబ్ వస్తే బాగుండు, రోజు ప్రసాదం తినొచ్చు కదా అనిపించేది. ఎందుకో అన్నవరంతో ఉన్న ఎఫెక్షన్ అలా ఉంటుందన్నమాట. సో మీ ఎవరికైనా సరే వీలైతే తప్పకుండా అన్నవరం వెళ్ళడానికి ట్రై చేయండి. అందులో ఈ రూట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడు అన్నవరంలో కథ చదువుతుంటారు కదా పంతులు గారు వాళ్ళు, ఒక ఐదు కథలు చదువుతారు కదా, నిద్ర వచ్చేస్తుంది. కానీ చాలా బాగుంటుంది ఎందుకో ఆ ఫీల్. కొత్తగా గృహప్రవేశం చేసుకున్నా సరే, లేదంటే కొత్తగా పెళ్ళైనా సరే ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయిస్తారు కదా. సో అలాగా మేము అన్నవరం కూడా చూసేసుకుని మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తున్నారనమాట, ఏంటంటే ఈవినింగ్ తెప్పోత్సవం అది ఉన్నది అని చెప్పేసి. అయిపోయాక ప్రసాదం అది తీసేసుకొని మేము రిటర్న్ అయిపోయాము దర్శనం అది చేసుకుని. అసలు నేను ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు ఇంత తొందరగా దర్శనం చేసుకోలేదు, దట్టు లోపల వరకు పంపించారనమాట. ఎందుకంటే నార్మల్ టైంలో వెళ్ళాం మేము, ఎప్పుడు కార్తీక మాసం వెళ్తూ ఉంటాం కాబట్టి చాలాసేపు ఒక టూ టు త్రీ అవర్స్ అలా లైన్లో ఉండి వెళ్ళే వాళ్ళము. బట్ ఇప్పుడు చాలా బాగా అనిపించింది, చాలా తొందరగా దర్శనం అయిపోయింది. అలా చూసేసుకుని వచ్చేసాము. అండ్ అనుకున్నాము రిటర్న్ వస్తున్నప్పుడు సరే అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి కూడా వెళ్దాము అని. బట్ అప్పటికే ఈవినింగ్ అయిపోయిందనమాట. ఎందుకంటే మార్నింగ్ నుండి ఆయన డ్రైవ్ చేస్తున్నారు కదా, కొంచెం టైర్డ్నెస్ ఉంటుంది కాబట్టి. సో సరే ఈసారి వచ్చినప్పుడు చూద్దాంలే అని అనుకుని ఇంకా వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి అరౌండ్ సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీ కల్లా రీచ్ అయిపోయాము. మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిన వాళ్ళం అనమాట. సో అలాగా మేము ఒక ఒక లాంగ్ డ్రైవ్ చేసాము. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఇది మా సెకండ్ లాంగ్ డ్రైవ్ అనుకుంటా మేబీ, ఎందుకంటే ఫస్ట్ ఇది మేము శ్రీశైలం వెళ్ళాము అలాగా. సో అది కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. అది కూడా మార్నింగ్ వెళ్ళేసి నైట్ కల్లా రిటర్న్ అయిపోయాము ఇంటికి. సో ఎప్పుడైనా సరే మీరు అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. లేదు మాకు అసలు లాంగ్ డ్రైవే ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
అదనమాట. అలాగ మేము ఈ త్రీ టెంపుల్స్ని వన్ డేలో చూసుకొని చక్కగా మంచిగా దర్శనం చేసుకొని మంచి వెదర్లో ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళిపోయాక నెక్స్ట్ డే అంతా కొంచెం టయర్డ్గా ఉంది కాబట్టి రెస్ట్ తీసేసుకున్నాము. ఆ నెక్స్ట్ డేకి మళ్ళీ సెట్ అయిపోయింది. సో అదనమాట ఈరోజు వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our video.